జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో వార్డెన్ దాష్టికం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని హాస్టల్ వార్డెన్ భవానీ ఇష్టానురీతిగా కొట్టారు. ఇక విద్యార్థిని వార్డెన్ కొడుతుండగా తోటి విద్యార్థులు తీసినటువంటి వీడియో బయటకు వచ్చింది. దీంతో హాస్టల్ ముందు విద్యార్థి సంఘాలు నిరసనకు దిగాయి. వార్డెన్పై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. రెండు నెలల క్రితం విద్యార్థినులకు మత బోధనలు చేయిస్తూ ఇదే ఎస్సీ హాస్టల్లో వార్తలు నిలిచింది. వరుస ఘటనలతో హాస్టల్ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు.
ఈసారి ఏదో ప్రీ ఫైనల్స్ పెడతామన్నారు, నిజమేనా? ఉన్నాయా ప్రీ ఫైనల్స్ అని? ఇంటర్మీడియట్ వాళ్ళకు పెడతారని అన్నారు, ఇరవై రెండు ఇరవై అంటారు. ఉన్నాయా అట్లా? ఉన్నాయి కదా, ప్రాక్టికల్స్ ఉన్నాయి. లేదు, ప్రీ ఫైనల్స్ ఏదో పెడతామని అన్నారు.
వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. పర్యటించాలి జిల్లా అధికారులు, చేపట్టాలి విచారణ వెంటనే,
చేపట్టాలి, చేపట్టాలి,
చేపట్టాలి. పేపర్లో వచ్చిన దాని ప్రకారం విచారణ వెంటనే
చేపట్టాలి, చేపట్టాలి.
చర్యలు తీసుకోవాలి బాధ్యులపై వెంటనే,
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
చర్యలు తీసుకోవాలి బాధ్యులపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
విద్యార్థి యువజన సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఎస్సీ కళాశాల గర్ల్స్ హాస్టల్ వివాదాస్పదాలకు ఒక అడ్డాగా మారడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆ వీడియోలు చూసినట్లయితే మరి వార్డెన్ మేడమే విద్యార్థులను విచక్షణ రహితంగా చితక బాదడం చాలా బాధాకరమైన విషయం. ఒకవేళ విద్యార్థి తప్పు చేస్తే తల్లిదండ్రులను పిలిచి వాళ్ళని మందలించడం, లేకపోతే ఆ యొక్క విద్యార్థిని హాస్టల్ నుంచి పంపించాలి తప్ప నువ్వెవరు కొట్టడానికి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మరి గతంలో కూడా గత రెండు సంవత్సరాల నుంచి కూడా అనేక వివాదాస్పదాలకు కారణమైంది. ముఖ్యంగా లాస్ట్ టైం కూడా మరి మత మార్పిలు జరుగుతున్నాయని చెప్పేసి ఆరోపణలు కూడా వచ్చినాయి. మరి ఇంత జరుగుతున్నా కూడా అధికారులు నిర్దమత్తులో ఉన్నారని చెప్పేసి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకు ఈ యొక్క హాస్టల్ను విజిట్ చేయరు అధికారులు? ఏం జరుగుతుంది ఈ యొక్క హాస్టల్లో? ఈరోజు వార్తా పత్రికలో వచ్చినటువంటి కథనాల ప్రకారం ఆ యొక్క హాస్టల్లో ఎవరో అగంతులు కూడా వచ్చారని చెప్పేసి పూర్తిగా రాసినప్పటికీ కూడా మరి ఇంతవరకు ఈ యొక్క అధికారులు కూడా ఈరోజు హాస్టల్కు రాకపోవడం వెనుక దీని అర్థం ఏంటని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఈ యొక్క వార్డెన్ని సస్పెండ్ చేయాలి, విద్యార్థులకు న్యాయం చేయాలి. ఆ యొక్క హాస్టల్కు సంబంధించినటువంటి బోర్డు కూడా లేనటువంటి పరిస్థితి. ఆ హాస్టల్కి సంబంధించినటువంటి మెను మరి ఏ రోజు ఏ ఫుడ్ పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం నియమ నిబంధనల ప్రకారం ఖచ్చితంగా హాస్టల్లో మెను బోర్డు పెట్టాలి. కానీ ఆ కనీస జాగ్రత్తలు కూడా తీసుకోకపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. అధికారులు ఏం చేస్తున్నారు? ఇప్పటికైనా జిల్లా అధికారులు హాస్టల్ను దరి విచారణ చేపట్టాలి, తగు బాధ్యతలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ యొక్క వార్డెన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. సొత్కు ప్రవీణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, భూపాలపల్లి.